ఆనందం నీవే మెస్సయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నాకున్నది నీవే, నేనన్నది నీకే. ఆధారం నా ఆనందం, నాకభయం దేవా ప్రతిదినం. నా ఆనందం నాకభయం దేవా ప్రతిదినం. ఆధారం నీవే యేసయ్యా. నేనున్నా నీ దయ లేనిదే నేనేమవుదును? నీ దయ లేనిదే నేనేమవుదును తెలియదయ్యా. నీ దయలో నేనున్నా.
యుగ యుగముల స్తుతి పాత్రుడు. స్తోత్రము, మహిమ, జ్ఞానము, శక్తి, ఘనత, బలము కలుగును ఆమేన్. స్తోత్రము, మహిమ, జ్ఞానము, శక్తి, ఘనత, బలము కలుగును ఆమేన్. యేసే గొప్ప దేవుడు, మన యేసే శక్తివంతుడు, యేసే ప్రేమ పూర్ణుడు, యుగ యుగముల స్తుతి పాత్రుడు, యుగ యుగముల స్తుతి పాత్రుడు.
పాట పాడెదన్. ప్రభు మంచివాడు, మంచి ఆయన ఆశ్రయకరుడు. పాడెదన్ హల్లెలూయా, కొత్త పాట పాడెదన్.
యేసయ్యా, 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 యేసయ్యా నీకు వందనాలు. చెప్పాలి, ప్రతి నోరు యేసు నామం ఉచ్చరించాలి, యేసు నామం ఉచ్చరించాలి, యేసు.
ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. కృప తలంచగా, మేలు యోచించగా, కృప తలంచగా, మేలు యోచించగా, రాగల మాటలు స్తుతించగా, నిన్ను కీర్తించగా. యేసయ్యా, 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 యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్, ఆమేన్,
ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
అదే చెయ్యి. నీ కళ్ళ ముందుకు ఎవరైనా అమ్మ పలానా పని ఉందో చేస్తావా, యా పలానా పని చేస్తానండి, వెళ్ళిపో. దేవుడు నిన్ను హెచ్చించే టైం వచ్చినప్పుడు లేపుతాడు ఆయనే. హల్లెలూయా. తర్వాత చూద్దాం ఒకటి రెండో థెస్సలొనీక పత్రిక, రెండో థెస్సలొనీక పత్రిక మూడో అధ్యాయం పదవచనం చూడండి. రెండో థెస్సలొనీక మూడు పది. పౌలు గారు సంఘ అంట్లు అక్కడ పడేసి పక్క బట్టలు వదిలేసి ఎడ్డి మెడ్డిగా పెట్టేసేసి అన్నీ టైం మామగారిని టిఫిన్ చేసి భోజనం టైం అయిందని వంట చేసుకొని ఖర్చు పిచ్చిగా తినేస్తే ఆ ఇల్లు దీవించబడదు. ఆ యొక్క కాపరిగా పౌలు గారు చెప్తున్నాడు ఈ మాటలు. పని చేయకుండా తినే అర్హత మనకు ఉండదంట. ఏ పనైనా ఎంత లెగలోనైనా ఎంత లెగలేని పరిస్థితులైనా చిన్న పనైనా చేయాలి. దేవుని సన్నిధికి వస్తే చిన్న పనైనా చేయాలి. అప్పుడే దానికి నువ్వు న్యాయం చేసినట్టు, అప్పుడే దానికి నీకు దీవెన వస్తుంది. నేను ఆజ్ఞాపిస్తున్నాను అంటున్నాడు. ఆర్డర్ వేస్తున్నా నేను, మీరు ఏ పని చేయకుండా భోజనం చేయొద్దు, ఏ పని చేయకుండా మీరు తినడానికి మీకు అర్హత లేదు అన్నట్టుగా చెప్పాడు ఆయన. ఇప్పుడు ఎంతమంది ఉంటారో సోమరిపోతులు ఒకసారి ఆలోచించండి. పని చేయకుండా భోజనం చేసేవాళ్ళు ఏ పని చేయరు, వీళ్ళు ఏమి చేయరు. పొద్దున్న లేచి నుంచి టీవీ చూడడం, లేకపోతే ఫోన్ వేసుకొని చూడడం, లేకపోతే ఖాళీగా అన్నీ ఒక వారం రోజులు అంట్లన్నీ ఒకసారి స్త్రీలు అయితే అటు పారేయడం, పురుషులు అయితే ఇక ఎప్పుడు పడితే సెలవులు పెట్టేయడం, పనులకి వెళ్లకుండా ఉండడం, మరి అలాగే ఇంట్లో సోమరిపోతుల్లాగా ఉండిపోవడం. హెల్త్ ఇష్యూ వస్తే ఓకే, నో ప్రాబ్లం. కానీ అన్నీ బాగుండి బద్ధకం కొంతమందికి, ఏం వెళ్తాంలే ఏం వెళ్తాంలే అని. ఇంట్లో అన్ని కుప్పలు వేసుకోకపోతే రోజు ఉతుక్కోవచ్చుగా. అంట్లన్నీ అలా పక్కకు పెట్టేసి ఎంత నీ ఇల్లు ఎంత నీట్గా ఉంటుందో దేవుడు అక్కడ నివసిస్తాడు, నీ ప్రార్థన ఆలకిస్తాడు. మన హృదయం ఎంత నీట్గా ఉంటుందో దేవుడు మన హృదయంలో నివసిస్తాడు. మన ఇల్లు అప్పుడు ఆశీర్వదించబడింది, దరిద్రం ఉండదు మన ఇంట్లో. దరిద్రం ఎందుకు అంటే వ్యర్థముగా మాట్లాడడం వలన వస్తుంది. రెండోది పని చెయ్యకుండా భోంచేయడం అంటే సోమరితనం, నిర్లక్ష్యం, బద్ధకం. ఇవి నీ జీవితంలో ఉంటే దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదించడు. హల్లెలూయా. ఒకటో తిమోతి ఐదు మూడు చదవండి. ఒకటో తిమోతి ఐదు మూడు. సంఘ కాపరి పౌలు గారు సంఘానికి చెప్తున్నాడు, స్త్రీలకు చెప్తున్నాడు. ఏం ఫస్ట్ మాట చదవండి.
మరియు వారు ఇంట నుండి తిరుగులాడుచు
ఇంటింటా తిరుగులాడుచు బద్దకురాండ్రై కాక ప్రతి దానికి ఇల్లే ఉంటారు.
బద్దకు మాత్రమే కాక ఆడరాని
అక్కడ పంచాయతీ, వాళ్ళ ఇంట్లో ఏ పంచాయతీ అయినా ఇల్లే ఉండాలి, పిల్లల పంచాయతీ అయినా ఇల్లే ఉండాలి. ప్రతిదీ ఇంటింటికి తిరుగుతా నువ్వు తిరుగుతుంటే నీ ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. నువ్వు నీకెందుకు నీకు అంత బాధ అనిపిస్తా? ఇంట్లో సమస్య గురించి ప్రార్థన చెయ్యి, వాళ్ళ మారు మనసు గురించి ప్రార్థన చెయ్యి. నువ్వు ప్రతి దాంట్లో ఏలు పెట్టే, నువ్వు ప్రతి ఇంటికి వెళ్ళి నువ్వు తిరుగుకుంటా నువ్వు మాట్లాడుకుంటా ఉంటే నీ ఇంట్లో ఖచ్చితంగా దరిద్రం తాండవిస్తుంది. నీ ఇంట్లో కరువు.
కాబట్టి ఇంట్లో ఉండి బుద్ధిగా, ఆ తర్వాత వచ్చిన కూడా చదువు, ఆమె అట్టమ్మ ఇట్టమ్మ ఆయన అట్టమ్మ అని వాళ్ళు అన్నారు నన్ను, వీళ్ళు అన్నారు, వీళ్ళు తిట్టారు నన్ను, వాళ్ళు అని మళ్ళీ దానికోసం ఒక ఏడుపు. నువ్వు తిన్నగా ఇంట్లో ఉండి శు- శుభ్రంగా నువ్వు పిల్లల్ని కానీ శుభ్రంగా పని చేసుకొని నీ ఇల్లు నువ్వు శుభ్రం చేసుకొని నీ పిల్లల్ని నువ్వు శుభ్రంగా పెంచుకుంటే చాలు, ఆ ఇంట్లో దరిద్రం ఉండదు. పిల్లల్ని వదిలేస్తారు కొంతమంది, అసలు పిల్లల్ని పట్టించుకోరు. ఆడు ఏం తింటాడో, ఏ మట్టిలో తిరుగుతాడో, ఏ ఎక్కడెక్కడ ఊరేగుతాడో, ఆడు అసలు ఏం చేసుకుంటున్నాడో ఇవన్నీ ఉండవు. అందరి విషయాలు కావాలి వాళ్ళకి. నా పరిస్థితి ఏంటి, నా బిడ్డల పరిస్థితి ఏంటి, నా భర్త పరిస్థితి ఏంటి, నా భార్య పరిస్థితి ఏంటి అని మన పని ఏదో మనం చూసుకోవాలి. అందరి విషయాలు ఎందుకు? మళ్ళీ ఇక్కడ ఈదులో చాలా అన్నట్టు మళ్ళీ ఫోన్లు చేసి వెళ్ళి వాళ్ళ బంధువుల విషయాలు కూడా కావాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ అబ్బాయికి మొన్న ఉద్యోగాన్ని వేస్ట్. నువ్వు మాట్లాడే కొలది నీ ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. నువ్వు అవన్నీ మాట్లాడడం మానే ఈ కొత్త సంవత్సరంలో. మళ్ళీ చదివి అది కంప్లీట్ చేసేయండి.
నిందించుటకు విరోధికి
నిందించుటకు విరోధికి సాతానుగాడికి అవకాశం మనమే ఇవ్వకూడదు. ఆ.
అవకాశం ఇయ్యకుండవలెనని కోరుచున్నాను.
ఆ. కోరుచున్నాను.
ఇంతకు ముందే కొందరు త్రోవ నుండి తొలగిపోయి సాతానును వెంబడించిన వారైరి.
ఆ. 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 ఎందుకంటే ఇంటింట తిరిగేసరికి, అతిగా మాట్లాడేసరికి, నిర్లక్ష్యంగా ఇంటిని పెట్టుకునేసరికి నువ్వు అనుకుంటావు ఈరోజు నేను నా ఇల్లు నేను ఎప్పుడేం చేసుకుంటా, ఆ ఏమిటంట మాట్లాడితే ఎవరితో మాట్లాడకుండా ఉండాలా అంటే కొన్ని రోజులకి నువ్వు భ్రష్టత్వంలోకి వెళ్ళిపోతావు. ఆత్మీయంగా నువ్వు పూర్తిగా తొలగిపోతావు, దేవుళ్ళలోంచి కంప్లీట్గా వెళ్ళిపోతావు బయటికి. అది వెళ్ళిపో ఎంతోమంది అలా త్రోవ తప్పిపోయారు. దేవుడి త్రోవలో మనం ఉన్నాం, మనం వాక్యానుసారం నడుస్తున్నాం. ఒక త్రోవ దేవుడు మనకి ఇచ్చాడు, కొన్ని కండిషన్లు నియమ నిబంధనలు మనకు దేవుడు ఇచ్చాడు. వీటి ప్రకారం మనం జీవిస్తున్నంతసేపు మనం బతుకు తినగానే ఉండిద్ది. ఈ కాకుండా మనం వేరేది వెళ్ళినప్పుడు మనం త్రోవ తప్పిపోతాం. తర్వాత ఏమైంది, భక్తిలోంచి పూర్తిగా తొలగిపోతాం. అది చెప్తున్నాడు ఆయన. అందుకొచ్చాడు, అందుకొచ్చిన తిప్పలు అయ్యి. అందుకే మీరు జాగ్రత్తగా ఇంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి, ఎక్కువగా మాట్లాడబాకండి, చక్కగా గృహ పరిపాలన చేసుకోండి. నీ కుటుంబం కోసం ప్రార్థన చేసుకో, నీ బిడ్డల రక్షణ కొరకు ప్రార్థన చేసుకో, నీ ఇంట్లో నీకు మంచి సమృద్ధి ఉండాలని ప్రార్థన చేసుకో. నా ఇంటికి పది మంది అప్పుకు రావాలయ్యా, నేను ఎవరింటికి అప్పుకి వెళ్ళకూడదయ్యా అని పట్టుదలగా ప్రార్థన చేయి కొత్త సంవత్సరం. ఇవన్నీ పాటిస్తూ తర్వాత
కన్నీరు కార్చి ప్రార్థన చేయి. దేవుని ఆహారాన్ని ఆశీర్వదించాలి. నీ బిడ్డలకు మంచి ఆరోగ్యం ఉండాలి. నీ ఇల్లు సమృద్ధితో నీ పిల్లలు ఆరోగ్యవంతులుగా ఉండాలంటే నీ నీ కుటుంబంలో నువ్వు ఉండే రీతికి నువ్వు దేవుడు మాత్రమే ఇవ్వగలడు. ఈరోజు చాలా మంది ఎందుకంటే నిద్రమత్తు నిద్రమత్తు అప్పులు చేయకూడదు ఈ సంవత్సరం అని అడుగు ప్రభుని. అప్పు నుంచి అప్పు ఇవ్వడం ఒక దీవెన అన్నాడు దేవుడు. అప్పు ఇచ్చే నువ్వు దేవుడి వాక్యాన్ని కరెక్ట్గా అనుసరిస్తే ఖచ్చితంగా దేవుడు కన్నీటితో ప్రార్థన చేయండి. ఒక్కరు నోరు తెరిచి అడగండి అమ్మా, అడగండి అమ్మా. ఈ సంవత్సరం అంతా ఈ సంవత్సరం అంతటికి కావలసిన దీవెన ఈ మూడు దినాల్లోనే ఉంది. దాని ఈ మూడు రోజుల్లోనే ఉంది. అందుకే ప్రార్థన చేసుకో. ఈ సమస్యలన్నీ ఒక్కసారి అవన్నీ ఒకసారి గుర్తు తెచ్చుకో. పెట్టే స్థితి లేక ఎంత టెన్షన్ పడుతున్నావో గుర్తు తెచ్చుకో. అసలు నీకు ఇప్పుడున్న ఈ స్థితి శాశ్వతంగా ఉంటుందని నమ్మకం ఉందా? టెన్షన్ పడుతున్నావు, అయ్యో నా పరిస్థితి అని దాన్ని కూడా గుర్తు తెచ్చుకో. ఇప్పుడే ఏడువు, ఇప్పుడే ఏడు, ఇప్పుడే ఏడు, అన్నిటికీ ఇప్పుడే ఏడిస్తే దేవుడు ఈ సంవత్సరం ఆయన నీ కనికరం మా మీద ఉంచండి. ఆనాడు నీ ప్రసాద కడుపు నిండా పెట్టావు నా తండ్రి. ఏ ఇంట్లో ఉండకూడదు నాయన, ఏ కొరత ఉండకూడదు నాయన, నీకు అవమానం కలిగేలా ఎవరి మీద ఆధారపడకూడదు నాయన. ఎవరు దేవుడు ప్రభ అందరికీ సమృద్ధి ఇవ్వండి నాయన. ఉండాలయ్యా, ఒకరికి పెట్టే స్థితిలోనే ఉండాలయ్యా. ఎవరింటి నుంచి ఏం తెచ్చుకోకూడదు నాయన. మేమేమో నాయన ఆ సమృద్ధిని కలుగు చేయండి నాయన, ఆ సమృద్ధిని కలుగు చేయండి నాయన, ఆ సమృద్ధిని కలుగు చేయండి నాయన. అయ్యా మా ప్రార్థన ఆలకించడమే మొత్తం అయ్యా. నీ పాదాల దగ్గర గడపడం ఎంతో ఉత్తమం నాయన. ఇది మా దగ్గర నుండి ఎవ్వరూ తీసివేయలేరయ్యా. ఏ దుష్టుడు తీసివేయలేడయ్యా, ఏ మనిషి తీసివేయలేడయ్యా. తండ్రి ఉత్తమమైన ఎంతమంది పీడించబడుతున్నారు, బాధించబడుతున్నారు, నిందించబడుతున్నారు, గాయపరచబడుతున్నారు. తండ్రి ఈ ఉపవాస కోటాల్లో ప్రభా ప్రతి బంధకాలను మీరు యేసు నామములో తెంపివేయబడును గాక. ప్రతి బంధకం యేసు నామములో తెంపబడును గాక. ప్రతి సంకటములు యేసు నామములో కుదర్చబడును గాక. ప్రతి గృహము యేసు నామములో సమృద్ధి.
లేనంత మాటలలో చెప్పలేనంత, చేతలలో చూపలేనంత, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా గొప్పోడు, చాలా చాలా గొప్పోడు, నేను నమ్మిన నా యేసుడు చాలా మంచోడు, చాలా చాలా మంచోడు, నాకు నా యేసుడు.
నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగాడిన చాలు నా గుండె గుడిలో. ఉన్నా లేకున్నా నా స్థితిగతులే మారినా, ఉన్నా లేకున్నా నా స్థితిగతులే మారినా, నీ సన్నిధిలో, నీ సన్నిధిలో ఆనందించే భాగ్యమున్న చాలు. స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగాడిన చాలు నా గుండె గుడిలో.
జీవాధిపతి అయినా నే పాడేదన్, కొనియాడేదన్, కొనియాడి కీర్తించేదన్. ఆరాధన ఆరాధన.
జగన్న మారనిది నా యేసు ప్రేమ, ప్రేమ ప్రేమ నా యేసు ప్రేమ. యేసయ్యా కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన.
కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన.